పరీక్షా కేంద్రాల వద్ద అపరిశుభ్రత వాతావరణం ఉందని విద్యార్థులు ఏ విధంగా పరీక్షలు రాస్తారని ప్రశ్నించిన విద్యార్థి సంఘం నాయకులు. పరీక్షా కేంద్రాలకు వచ్చే విద్యార్థులకు ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాసే విధంగా చూసే బాధ్యత అన్ని శాఖల అధికారులపై ఎంతైనా ఉంటుంది. కానీ మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం మూలంగా దుర్గంధం, చెత్త చెదారం మధ్య విద్యార్థులు పరీక్షలు రాయాల్సిన పరిస్థితి నెలకొంటుందని విద్యార్థి సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని గర్ల్స్ హై స్కూల్ ఎదుట చెత్త చెదారం, పశువుల వ్యర్థ పదార్థాలు ఉండటంతో విద్యార్థులు పరీక్షా కేంద్రాలకు వెళ్లే సమయంలో ఇబ్బందులకు గురవుతున్నారు. తీవ్ర దుర్గంధం, వీధి కుక్కలు ఉండటంతో విద్యార్థులు ఇబ్బందులు పడుతున్న మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదని తెలంగాణ విద్యార్థి పరిషత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చరణ్ తేజ ఆరోపించారు. పశువుల వ్యర్థాలను కుక్కలు పీక్కు తింటున్నటువంటి పరిస్థితి పరీక్షా కేంద్రాల వద్ద ఉండటంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. స్వచ్ఛ దుబ్బాక అంటూ గొప్పలు చెప్పే మున్సిపాలిటీ అధికారులు సుమారు రెండు వందలకు పైగా విద్యార్థులు పరీక్షలు రాస్తున్నటువంటి సెంటర్ వద్ద పారిశుద్ధ పనులు చేపట్టకపోవడం ఏంటని ప్రశ్నించారు. పరీక్షా కేంద్రానికి సుమారు గంట ముందే వచ్చే విద్యార్థులు దుర్గంధం వస్తున్నప్పటికీ అక్కడే నిలబడాల్సిన పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు స్పందించి వెంటనే పరీక్షా కేంద్రం వద్ద పారిశుద్ధ పనులు చేపట్టి చెత్త చెదారంతో పాటు పశువుల వ్యర్థాలను తొలగించాలని డిమాండ్ చేశారు.
ఈరోజు స్థానిక మున్సిపల్ పరిధిలోని గర్ల్స్ హై స్కూల్లో ఇరవై ఒకటి అంటే ట్వంటీ ఫస్ట్ నుంచి ఎస్ఎస్సి బోర్డ్ ఎగ్జామ్ ఎగ్జామ్ నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో మేము పేరెంట్స్ రావడం విషయం ఏంటంటే ఇక్కడ మాకు ఒక అవాంఛనీయ ఘటన ఎదురవ్వడం జరిగింది. ఇంకో ఇక్కడ చెత్త చెదారం, అదేవిధంగా మేకతోళ్ళు, అంత గలీజు వాతావరణం ఉంది. దీన్ని మున్సిపల్ అధికారులు, మున్సిపల్ కమిషనర్, అదేవిధంగా శానిటరీ ఇన్స్పెక్టర్ చొరవ తీసుకొని దీన్ని తక్షణమే తొలగించి, దీనివల్ల పిల్లలకు, తల్లిదండ్రులకు బ్యాడ్ స్మెల్ వస్తుంది, పరిశుభ్ర లోపం ఉంది. పేరుకే స్వచ్ఛ దుబ్బాక అనడం అది బాధ్యత కాదు. బాధ్యత రహితంగా ఇలాంటిది పనిచేసి అందరికీ మంచి చేయాలని మేము టీజీపీ తరఫున కోరుతున్నాం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.